హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ నాకు నేర్పించిన సీక్రెట్ రెసిపీ అండి. ఇదైతే వచ్చేసి రాగి తోప అండి. మనకు summer చాలా వరకు ఉపయోగపడుతుంది. మన పిల్లలకైనా, మనమైనా, ఆడవాళ్ళకైనా, రక్తహీనత ఇలాంటి ఎలాంటి ప్రాబ్లం నుంచి అయినా మనల్ని కాపాడుతుంది. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. నేనైతే ఒక హాఫ్ కటోరా అయితే రాగిపిండి తీసుకున్నాను. రాగిపిండిలో కొన్ని కొన్ని హాఫ్ కప్పు రాగిపిండికి హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలండి. అయితే రాగిపిండిలో అయితే నేను కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం దోశ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేస్తే మనకు అది వాటర్ వాటర్లా అయిపోతుంది. మనకు ఎలా కలుపుకోవాలనేది కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మనకు కూడా అర్థమవుతుంది. ఒకటేసారి వాటర్ వేసుకోకూడదు. ఇలా కంటిన్యూ కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే మనకు పిండి ఉండలుగా ఉంటే మనకు రాగి తోప అనేది కుదరదు. అందుకే మనం ఎక్కువ అంత కూడా ఉండలుగా లేకుండా అయితే కలుపుకోవాలి. చూసారుగా జారుడుగా దోశ పిండిలాగా ఎలా వచ్చిందో. ఇప్పుడైతే నేను బెల్లాన్ని అయితే కరిగించుకుంటానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసుకున్న బెల్లం అయితే వేసుకుంటున్నానండి. ఈ బెల్లంలో అయితే నేను చాయ్ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ బెల్లం కూడా మనకు గడ్డలు గడ్డగా గడ్డలు గడ్డలుగా లేకుండా అయితే కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇలా మనకు చిన్న చిన్న ఉండలుగా కూడా ఉండొద్దు, బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలి. చూసారా అండి, బెల్లం అయితే మొత్తం పానకంలా అయితే మారింది. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం హీట్గా హీట్ అవ్వగానే మనం ముందుగా పానకంలా చేసుకున్నాం కదండి బెల్లం, అదైతే వేసుకోవాలి. మనం చాయ్ జల్లీలోనైనా వడగట్టుకుంటే మంచిది, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు అవి ఇవి అనేవి ఉంటాయి బెల్లంలో. అందుకే నేనైతే వడగట్టి వేసుకున్నాను.
ఈ బెల్లం ఈ బెల్లం పానకం అనేది ఒక పొంగొచ్చే వరకు అయితే మరగనివ్వాలండి. మంచిగా మీద పొంగులాగా రావాలి. చూసారుగా, ఇలా పొంగులాగా వచ్చాక ఇప్పుడు మనం ముందుగా కలిపి కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే వేసుకుంటూ కలపాలండి. ఒక చేత్తో వేస్తూ ఇంకో చేత్తో కంటిన్యూగా కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కడితే మనకు రాగి తోప అనేది కుదరదండి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూగా కలపడం వల్ల ఏంటంటే మనకు ఉండలు కట్టే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారుగా, పిండి అయితే ఉడికింది అనడానికి ఇదేనండి. మనకు పెంకు కంటుకోకుండా ఇలా వచ్చేస్తుంది, చెంచాకే వస్తు వచ్చేస్తుంది. మనకైతే పిండి ఉడికిపోయిందండి, రాగి పిండి. ఇప్పుడైతే నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. మనకు నెయ్యితోనే రాగి తోపకు టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. నేనైతే మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ నెయ్యి మొత్తం అంటుకునే దానికి రాగి పిండికి అంతా వచ్చేలా అయితే కలుపుకోవాలి. ఇలా మనం నెయ్యి వేసుకున్నాక కూడా చిన్న మంట మీద అయితే బాగా చాలాసేపు వరకు అయితే కలుపుతూ ఉండాలి. మనకు కడాయికి అయితే అంటుకోకుండా చెంచాకి వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. చూసారుగా అండి, ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉంటే మనకు అది అనేది ప్యాన్ నుంచి వేరే వచ్చేస్తుంది. అలా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. చూసారు, ఇంత కలిపినందుకే ఇంత ఒక్క కూడా ఉండలు లేకుండా వచ్చింది. ఇప్పుడు నేనైతే మీదంగా అయితే కట్ చేసుకున్న బాదం అయితే వేసుకున్నాను. బాదం వేసుకొని ఆ బాదం కూడా అంతా రావాలి అని నేను మళ్ళీ మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాను. మనకి ఇది తినడం వల్ల ఏంటంటే మనకు చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి రాగి తోప వల్ల. అప్పట్లో అప్పటి వాళ్ళైతే రాగి పిండి, జొన్న పిండి అని ఇలాంటివి చాలా తినేవారు కాబట్టి బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం అంతా అవి తినడానికి ఎక్కువ ఇష్టపడట్లేదు. వారంలో ఒక్కసారన్నా ఇలా తిని చూడండి, మీరు హెల్తీ హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వారంలో ఒక్కసారైనా తినండి.
ఇది చూసారుగా అండి, కడాయికి అయితే వేరే వచ్చేసింది. ఇలా వచ్చిందంటే మనకు రాగి తోప అయితే రెడీ అయిందండి. లాస్ట్లో అయితే నేను ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలుపుకొని ఇంతేనండి.